Tirupati పెద్దకాపు వీధిలోని శ్రీరామ భజన మందిరంలో ఉదయం ఐదు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు శ్రీరామనామ కీర్తనలను ఆలపించారు. ఈ సందర్భంగా రాముల వారి చిత్రపటానికి పూజలను నిర్వహించి భక్తులకు ప్రసాదాలు పంచిపెట్టారు. ఉభయదారులుగా దేవలం రవి దంపతులు పూజారి కార్యక్రమాలను నిర్వహించారు. ఈ సందర్భంగా భజన మండలి సభ్యులు, ప్రముఖ గాయకులు సోము ఉమాపతి మాట్లాడుతూ అతి పవిత్రమైన ధనుర్మాసంలో నెల రోజుల పాటు ఆలయాల్లో పూజలు నిర్వహించి భజనలు చేయడం వలన వైకుంఠ ప్రాప్తి లభిస్తుందని అనేక పురాణాల్లో ఉన్నదని గుర్తు చేశారు. ఈ ధనుర్మాసంలో ప్రతిరోజు జరిగే ఈ భజన కార్యక్రమంలో నగర ప్రజలు పాల్గొనాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో కె చిన్నబ్బ, వెంకటనారాయణ, మునికృష్ణయ్య, లక్ష్మీ దేవమ్మ, ఈశ్వరమ్మ, బాలసుబ్రహ్మణ్యం, సుబ్బారెడ్డి, జీవన్ రెడ్డి, రాయలసీమ రంగస్థలి చైర్మన్ గుండాల గోపినాథ్ రెడ్డి, కార్యదర్శి కెఎన్ రాజా, గాయకులు సోము ఉమాపతి, వాసుదేవరెడ్డి, తిరుపలాచారి, మునికృష్ణయ్య, తొండమనాటి సుబ్రహ్మణ్యం రెడ్డి, కాగితాల చంద్రారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
మానవ జీవితంలో పుట్టిన ప్రతి మనిషి బాధలను అనుభవించిన తరువాత ఈ జీవితం నాటకమని తప్పకుండా మోక్షం కావాలని కోరుకుంటాడు. ఆ మోక్షం తొమ్మిది రకాల మార్గాలలో మనకు లభిస్తాయి. అందులో ముఖ్యమైనది భక్తి, అంటే భజనలతో. ఆ భజనలలో కూడా పండుగ నెల అని ఆ నెలలో దేవుళ్ళంతా భూమి మీద వచ్చి ఎక్కడెక్కడ భజనలు జరుగుతుందో అక్కడంతా కూడా ఆలకిస్తూ ఉంటారట. అదేవిధంగా ముఖ్యంగా Tirupati లో ప్రతిరోజు తెల్లవారుజామున ఐదు నుంచి ఎనిమిది గంటల వరకు ఈ ముప్పై రోజులు బ్రహ్మాండంగా శ్రీరామ భజన మందిరం వద్ద భక్తులందరూ చేరి, ముఖ్యంగా గాయకులు కళాకారులందరూ కూడా గుమికూడి తమ శక్తి కొద్దీ ఆ దేవదేవుణ్ణి ఆ ధ్యానిస్తూ పాటలు పాడి చాలా చక్కగా ప్రసాద కైంకర్యంతో ఆ వినేవాళ్లకు కూడా మనశ్శాంతిని సంతోషాన్ని కలిగించేటట్టుగా ప్రతిరోజు కార్యక్రమం ఇక్కడ జరుగుతూ ఉంటుంది. అందరూ వచ్చిపోతున్నారు. మీరు కూడా తెలిసిన వాళ్లకు తెలియని వాళ్ళకు అందరికీ కూడా వచ్చి ఇక్కడ ఈ యొక్క పుణ్య కార్యక్రమంలో పాల్గొని మోక్ష మార్గాన్ని పొంది ఆ దేవదేవుని యొక్క పదపద్మాలలో కలిసిపోయేటువంటి మోక్షాన్ని పొందవలసిందిగా మేము ఆ ఈ యొక్క కార్యక్రమం ద్వారా మీకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.